ఇప్పుడు విక్రమ్ ప్రభుని తీసుకొచ్చారు కదా ఈ సినిమాకి.
అవునండి.
అంటే ఈ మధ్య ఈ amalgamation for pan Indian ఫిల్మ్కి ఈ అమాల్గమేషన్స్ అనేవి can't but situations, must and షుడ్గా తయారయ్యాయి.
అవునండి.
మ్, ఆ లాంగ్వేజ్ నుంచి ఒకరు, ఈ లాంగ్వేజ్ నుంచి ఒకరు అని. Did you not find a suitable actor for Vikram Prabhu here in Telugu, sir?
నేను ఆలోచించిందండి, ఒక క్యారెక్టర్ రాసుకున్నప్పుడు నా పందా అది. నేను దేశరాజ్ అనే క్యారెక్టర్ రాసుకున్నప్పుడు ఈ క్యారెక్టర్కి ఎవరు అనగానే నా సెర్చ్ మొత్తం దేశం అంతా వెళ్ళిపోయిందండి. It can be for example ఎక్కడో ఒక బెంగాలీలో ఉన్నా కూడా నేను అడిగేవాడిని, హిందీలో ఉన్నా అడిగేవాడిని, కన్నడలో ఉన్నా అడిగేవాడిని, మలయాళము, తెలుగు కావచ్చు, కావచ్చు. అక్కడ నాకు కావాల్సిన ఒక ఎత్తి మ్యాస్కులానిటీ అండి. ఇతను ఒక ఒక ఆ ఒడ్డు పొడుగు ఎత్తి మ్యాస్కులానిటీ, ఒక ఘాటి నూట వంద నుంచి నూట యాభై కేజీలు మోయగలిగేవాడు కావాలండి చూ చూడటానికి. రెండోది కళలో ఒక స్వచ్ఛత ఉండాలండి. అండ్ మోర్ దాన్ that ఈ దేశరాజ్ క్యారెక్టర్ ఒక పెయిన్ ఉందండి, ఒక ప్రైడ్ ఉంది, ఒక పవర్ ఉంది. ఎన్ని క్యారెక్టర్స్ ఎవరు అనేది ఒక ఒక వాళ్ళ ప్యాక్కి ఒక లీడర్ లాగా ఉండాలండి. అట్ the same time స్వచ్ఛమైన మనసున్న మనిషిలా ఉండాలండి. ఇదంతా చూస్తా ఉంటే నాకు ఇమీడియట్గా ఇన్స్టెంట్ థాట్, నాకు ఇమీడియట్గా నాకు కనపడిన వ్యక్తి విక్రమ్ ప్రభు అండి.